ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమో నమ, శివాయ గురువే నమో నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమో నమ, జయ గురు దత్తాత్రేయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ నమో నమ, ఓం గం గణపతే నమ, జయ గురు దత్తాత్రేయ నమ, క్లీం మహాకాళికాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా మాస ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో గోచారరీత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచారరీత్యా ఫలితాలంతా కూడా ఎప్పుడైనా కానీ ఖగోళ శాస్త్రంలో గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాళ్ళ సంచారం, గ్రహాల యొక్క సంచారం మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా మీనరాశిలో సంచారం చేస్తున్నారు. ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. మరియు రాహు అంతా కూడా కుంభరాశిలో, కేతు అంతా కూడా సింహరాశిలో ఈ యొక్క సంచారం జరుగుతుంది. సూర్య భగవానుడు అంతా కూడా సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా చూసుకున్నా కానీ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేయడం, అంగారకుడు అంతా కూడా కన్యారాశి మరియు తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది. ఈ యొక్క సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. గోచారరీత్యా ఈ యొక్క రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవించడం వల్ల ఈ యొక్క ప్రపంచంలో అంతా కూడా గ్రహస్థితి ఈ రకంగా ఉన్నది. ఈ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల ఎటువంటి ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచార ఫలితాల్లో భాగంగా చెప్పడం జరుగుతుంది. ఎటువంటి ఫలితాలు వస్తాయి? శుభ ఫలితాలు వస్తాయా, మిశ్రమమైన ఫలితాలు వస్తాయా, అధమమైన ఫలితాలు వస్తాయా? ప్రధానంగా చూసుకుని ఈ యొక్క సెప్టెంబర్ మాస ఫలితాల్లో ప్రధానంగా అందరికి కూడా చెప్పేది ఏంటంటే గ్రహణం ఉన్నప్పుడు దానికి పరిహారం చేసుకోవడం వల్ల శీఘ్రంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది. కోటి యజ్ఞాల పుణ్య ఫలితం అంతా కూడా ఈ గ్రహణ నియమాలు పాటిస్తూ భగవంతుడి యొక్క నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నా కానీ ఆ దోషాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా చెప్తున్నాం. ప్రతి విషయం కూడా గోచార చక్రం అనేది గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరుగుతుంది. గ్రహస్థితి అంతా కూడా ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుంది, గ్రహాలంతా కూడా ఏ రకంగా ఏ రాశి నుంచి ఏ రాశికి మారుతున్నారు, గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది, ఆ దృష్టి కేంద్రంగా ఏ ఫలితాలు ఇస్తుంది, గ్రహాల యొక్క కలయిక ఏ ఫలితాలు ఇస్తుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచార చక్రం అనేది మనకి ప్రస్తుత కాలంలో అంతా కూడా ప్రస్తుత సమయానికి ఏ ఫలితాలు ఇస్తుంది, ప్రస్తుత మాసానికి ఏ ఫలితాలు ఇస్తుంది అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. జన్మజాతకంలో ఉండే గ్రహ గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, జన్మజాతకంలో ఉండే దోషాలకంతా కూడా పరిహారం అంతా కూడా జ్యోతిష పండితులతోటి మీ జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేయించి తత్పరిహారార్థం అంతా కూడా చేయించడం వల్ల శీఘ్రంగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, మనోవాంఛలన్నీ కూడా తీర్చడానికి, ప్రధానంగా మనోవాంఛలంతా కూడా సంపూర్ణం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా చెప్తాం. అందరికీ కూడా చెప్పేది ఏంటంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేయండి, గోమాత సేవ చేయండి, యజ్ఞాది క్రతువులు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. సెప్టెంబర్ మాస ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అదృష్ట యోగం ఏ రకంగా కలిసి వస్తుంది, రాజయోగం ఏ రకంగా కలిసి వస్తుంది, ఈ రాశి వాళ్ళకి నాలుగు రాశి వాళ్ళకి అంతా కూడా ప్రధానంగా గ్రహణ ప్రభావం అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటుంది, అధమమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల్లో ఒక నాలుగు రాశి వాళ్ళకి అఖండమైన శుభ ఫలితాలుగా ఉంటాయి. ఏ రాశి వాళ్ళకి శుభ ఫలితాలు, ఏ రాశి వాళ్ళకి అధమ ఫలితాలు అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ గ్రహగోచారం అంతా కూడా అన్వయం చేసుకుని జన్మజాతకంలో మీ జాతకానికి కూడా అన్వయం చేసుకొని మీరు పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంలో అంతా కూడా ఎటువంటి గ్రహ దోషాలున్నా దానికి పరిహారం అంతా కూడా శీఘ్రంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. భగవంతుడు ఆరాధన చేసుకోవడం వల్ల, జపాన్ని ఆచరించుకోవడం వల్ల నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకి మన జీవన విధానం ఉంటుంది. మానవాళి జీవన విధానం అంతా కూడా నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే ఉంటుంది. కావున మీరు చేసుకున్న దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అనేవి ఉంటాయన్నమాట. ఈ యొక్క కర్మలంతా కూడా ప్రారబ్ధ కర్మలంతా కూడా చేసుకోవడం వల్ల కర్మ నివారణ జరగడానికి, ప్రధానంగా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, తద్వారా మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి పుణ్య యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల, అన్నదానం చేయడం వల్ల, భగవంతుడి యొక్క సేవ ఆచరించడం వల్ల, గోమాత సేవ చేయడం వల్ల సకల పాప నివారణ జరుగుతుంది, అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ నా ఏడో తారీఖు రోజున ఆదివారం రోజున శతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహు చంద్రుడు కలియిక అంతా కూడా జరుగుతుంది. రాహు చంద్రుడు కలియిక జరిగినప్పుడు ఇక్కడంతా కూడా ఏం జరుగుతుంది? ప్రధానంగా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా కుంభరాశిలో అంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహణం అనేది ప్రభావం అంతా కూడా భారతదేశం అంతటా కనిపిస్తుంది. ప్రధానంగా భారతదేశం అంతటా కూడా కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఎవరికైతే కనుక ఈ యొక్క గ్రహణ ప్రభావం అంతా కూడా అధమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుందో, అధమమైన ఫలితాలు ఉన్నప్పుడు దానికంతా కూడా దానాది కార్యక్రమాలు చేసుకోవాలి, జపాన్ని ఆచరించాలి, యజ్ఞాది కృతులు చేసుకోవాలి, శీఘ్రంగా ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా చూసుకుంటే కుంభరాశిలో అంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అనేది సంభవిస్తుంది. కావున ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి అధమమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అధమమైన ఫలితాలు ఉన్న నాలుగు రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుందాం. మకర రాశి వాళ్ళకి అధమమైన ఫలితాలుగా, మరియు సింహరాశి వాళ్ళకి అధమమైన ఫలితాలుగా, మరియు ఇక్కడ చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి కూడా అధమమైన ఫలితాలుగా. ప్రధానంగా అధమమైన ఫలితాలు ఉంటే నాలుగు రాశి వాళ్ళు ఏంటి ఏంటంటే ప్రధానంగా కుంభరాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు. వీళ్ళకంతా కూడా రాహుగ్రహస్థ చంద్రగ్రహణ సమయంలో ప్రధానంగా చూసుకుంటే వీళ్ళకి అధమమైన ఫలితాలుగా ఉన్నాయి. కావున రాహుగ్రహానికి ప్రీతికరంగా మినుములు దానం చేసుకోవాలి. సర్పబింబాన్ని, వెండి బింబాన్ని అంతా కూడా దానం చేసుకోవడం, అంటే సర్ప రూపుని, వెండి రూపునంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం, గ్రహణం అయిపోయిన తర్వాత ఈ దానాన్ని కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటుంది. చంద్రగ్రహానికి ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం, తెల్లటి వస్త్రాన్ని దానం చేసుకోవడం, కంచు పాత్రలో అంతా కూడా ఆవునీనంతా కూడా పోసి ఆవునేని ఘృతాన్ని అంతా కూడా ఈ యొక్క యజ్ఞాతికృతుల కోసం కానీ ఆవునేనంతా కూడా మంచి ఆవనేనంతా కూడా దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క చంద్రబింబం అంతా కూడా దానం చేసుకోవడం, ప్రధానంగా నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. మరియు గోమాత సేవను ఆచరించాలి. ప్రధానంగా ఈ గోమాత సేవని ఆచరించడం వల్ల ఈ యొక్క తోటకూర కానీ, గోంగూర కానీ, దోస కాయ కానీ, దోస పండు కానీ గోమాతకు సమర్పించడం వల్ల అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది, సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. ఈ యొక్క నాలుగు రాశి వాళ్ళు ఎవరికైతే అధమమైన ఫలితాలు చెప్పామో వాళ్ళంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవాలి. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా శనీశ్వరుడికి, రాహుకి, మరియు కూడా చంద్ర భగవానుడికి, సూర్య భగవానుడికి, కేతుకి, బృహస్పతికి, శుక్రుడికి అంతా కూడా జప హోమ దాన కార్యక్రమాలు ఆచరించుకోవడం, తద్వారా పరమేశ్వరుడికి అంతా కూడా మృత్యుంజయ అభిషేకం అంతా కూడా చేసుకోవడం వల్ల, ఏకాదశ రుద్రాభిషేకాన్ని ఆచరించడం వల్ల గ్రహణకాల సకల గ్రహదోష నివారణార్థం అనే సంకల్పంతో చేసుకుంటారు. గ్రహణ సమయంలో అంతా కూడా పట్టు స్నానము, విడుపు స్నానం అంతా కూడా చెరగ చెయ్యాలి, ఆచరించాలి అంతా కూడా. గర్భిణులంతా కూడా గ్రహణ సమయంలో అంతా కూడా ప్రధానంగా భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా నిద్రపోవడం వల్ల కదలకూడదు, ఎక్కువగా కదలకూడదు గ్రహణ సమయంలో. ప్రధానంగా రాత్రి వేళల్లో అంతా కూడా సంభవిస్తుంది. గ్రహణం అంతా కూడా ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో ఈ యొక్క రాహుగ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా ఆదివారం రాత్రి తొమ్మిది యాభై ఆరు నిమిషాలకంతా కూడా సంభవిస్తుంది. ప్రధానంగా గ్రహణ కాలం అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహణ పట్టు అంతా కూడా ఈ సమయంలో ఉంది. జపాన్ని ఆచరించుకోవడం, పట్టు స్నానాన్ని ఆచరించడం, నదీ స్నానాన్ని ఆచరించడం, అవకాశం ఉన్న వాళ్ళు మంత్రస్నానాన్ని ఆచరించడం అంతా కూడా ఎవరికైతే కనుక మంత్ర అనుష్ఠానాలు ఉన్నాయి, మంత్రోపదేశం ఉంది, గురువు ద్వారా మేము మంత్రాన్ని ఉపదేశం పొందాం, ఆ మంత్రాన్ని అంతా కూడా జప అనుష్ఠానాన్ని యజ్ఞాధికృతులను ఆచరించుకోవడం వల్ల గ్రహణ కాలంలో జపాన్ని ఎవరైతే ఆచరిస్తారో మీకు మంత్రోపదేశం మంత్రాన్ని జపం చేసుకోవచ్చు, మీరు అష్టాక్షరి మంత్రాన్ని జపం చేసుకోవచ్చు.
ప్రధానంగా మీ ఇష్టదేవత నామస్మరణ, పంచాక్షరి మంత్రం కానీ ఇష్టదేవత మాత్రం కానీ ప్రధానంగా అమ్మవారి నామజపం శ్రీమాత్రి నమః నామాన్ని కూడా ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల ఎంత జపమైతే మీరు చేస్తారో దానికి వేల కోట్ల జపమంతా కూడా మీ యొక్క జాతకంలో పడుతుందన్నమాట. వేల కోట్ల జపాన్ని ఆచరించుకుంటే ఫలితం ప్రధానంగా ఒక్కసారి గ్రహణ కాలంలో జపాన్ని చేస్తే కోటి రెట్టు ఫలితం, వేల కోట్ల సార్లు జపం చేసిన ఫలితం మన యొక్క ఖాతాలో వేయడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా అఖండ పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది. జప అనుష్ఠానాలంతా కూడా ఆచరించడం ప్రధానంగా గ్రహణ పట్టు స్నానము, విడుపు స్నానం అంతా కూడా చూసుకుంటే గ్రహణ కాలం అంతా కూడా ప్రారంభమయ్యేది రాత్రి వేళలో, ఆదివారం రాత్రి వేళలో తొమ్మిది యాభై ఐదు నిమిషాలకి పట్టు కాలం అంటారు దాన్ని అంతా కూడా. విడుపు అంతా కూడా ఎప్పుడు ఉంటుంది? ఒంటి గంట అర్ధరాత్రి ఆదివారం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాలకి విడుపు సమయం అనేది చెప్పడం జరుగుతుంది. తద్వారా మీకంతా కూడా పట్టు స్నానము విడుపు స్నానం కాలంలో ఈ మధ్య కాలంలో గ్రహణ పట్టు స్నానం విడుపు స్నానం చేసే సమయం తర్వాత పట్టిన గ్రహణం పట్టిన సమయం నుంచి విడుపు దాకా ప్రధానంగా జపాన్ని ఆచరించుకోవడం, పరమేశ్వరుడు ఆరాధన కానీ దేవతా నామస్మరణం కానీ చెప్పుకోవడం, ప్రధానంగా జపాన్ని ఆచరించుకోవడం, ప్రధానంగా యజ్ఞాది క్రతువులు ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, ఆనందమైన జీవితం చేస్తారు. జన్మజాతకంలో గ్రహదోష నివారణ కలుగుతుంది. గ్రహణ ప్రభావం అంతా కూడా మానవాళి మీద పడకుండా ఉంటుంది. ప్రధానంగా గ్రహణ నియమాలంతా కూడా చూసుకుంటే మధ్యాహ్న వేళలో ఒకటిన్నర దాకా భోజనాన్ని ఆచరించేసి రాత్రి వేళలో ఎవరు కూడా భోజనం చేయకుండా అల్పాహారం అంటే పండ్లు కానీ పాలు కానీ తాగేసి ప్రశాంతంగా ఉండడం వల్ల ఉదర సంబంధమైన రోగాలు రాకుండా ఉంటుంది. గ్రహణ కాలంలో అంతా కూడా కొంతమందికి ఈ యొక్క ఉదర సంబంధమైన రోగాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున గ్రహణ పట్టు సమయంలో అంతా కూడా ఏమీ తినకుండా ఉంటే రాత్రి వేళలో సంభవిస్తుంది. కావున చంద్రగ్రహణం అంతా కూడా ఈ యొక్క రాత్రి వేళలో ఏమీ తినకుండా ఉంటే కనుక మీకు మంచి ఆరోగ్యమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ ప్రభావం, చెడు ప్రభావం అంతా కూడా మన మీద పడకుండా ఉంటుంది. తద్వారా ఆనందమైన జీవితం జీవించడానికి, భగవంతుడి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన జీవితం, ఉన్నతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధమమైన ఫలితాలంతా కూడా నాలుగు గ్రహాలు నాలుగు రాశి వాళ్ళకి ఎవరికైతే చెప్పామో ప్రధానంగా శుభ ఫలితాలంతా కూడా చెప్పుకుందాం. ప్రధానంగా చెప్పుకోవడం ఏంటంటే మేషరాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది, మరియు కర్కాటక రాశి వాళ్ళకి శుభ ఫలితాలుగా ఉంది, మరియు ధనుస్సు రాశి వాళ్ళకి అంతా కూడా శుభ ఫలితాలుగా ఉంది, ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి కూడా శుభ ఫలితాలుగా ఉంది. గ్రహణ కాలంలో అంతా కూడా ఈ రాశి వాళ్ళు కూడా జప అనుష్ఠానాన్ని చేసుకోవడం, మీ జన్మజాతకంలో కొన్ని గ్రహాలు బలహీనంగా ఉంటే ఆ గ్రహాలకంతా కూడా జపాన్ని ఆచరించడం, దానాన్ని చేసుకోవడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల, భగవంతుడు సేవ చేయడం వల్ల పరమేశ్వరుడికి అభిషేకాలు చేసుకోవాలి. గ్రహణం అయిపోయిన తర్వాత ఆంజనేయ స్వామి వారికి తమలపాకు పూజ చేసుకోవడం, అమ్మవారికి అంతా కూడా పసుపు కుంకుమతోటి నారికీల జలంతో ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకం చేసుకోవడం వల్ల, అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం వల్ల, కూష్మాండ దానాన్ని సమర్పించడం వల్ల, తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణునికి ఈ యొక్క దానం చేయడం వల్ల మమ జాతకరీత్యా గోచారీత్యా రాహుగ్రహస్థ చంద్రగ్రహ దోష నివారణార్థం చంద్రగ్రహణ కాలే సర్వగ్రహ దోష నివారణార్థం కూష్మాండ దానాంచ కరిష్యే అనే సంకల్పంతో తెల్ల గుమ్మడికాయనంతా కూడా బ్రాహ్మణోత్తమంతా కూడా దక్షిణ సహితంగా వస్త్ర సహితంగా దానం చేసుకోవడం వల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, సకల గ్రహదోష నివారణ కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది, తద్వారా అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మధ్యమైన ఫలితాలు అంటే ఈ రాసులంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం. మధ్యమైన ఫలితాలంతా కూడా చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా, మరియు మిథున మిథున రాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా, తులారాశి వాళ్ళకి మధ్యమైన ఫలితాలుగా, మీనరాశి వాళ్ళకి కూడా మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క సకల గ్రహదోష నివారణ కలిగి మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఈ మధ్యమైన ఫలితాలు ఉండేవాళ్ళు కూడా శనీశ్వరుడికి, రాహుకి, చంద్రు చంద్రగ్రహానికి, సూర్య భగవానుడికి, బృహస్పతికి, శుక్రుడికి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల గోచారీత్యా జన్మజాతకంలో కూడా గ్రహదోష నివారణ కలిగి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా రాహు గ్రహానికి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం, ఈ యొక్క ఆవునీనంతా కూడా దానం చేసుకోవడం, ప్రధానంగా చంద్ర భగవాన్ ప్రీతికరంగా బియ్యం దానం చేసుకోవడం, కంచు పాత్రలంతా కూడా ఆవని అంతా కూడా దానం చేసుకోవడం, చంద్ర బింబానంతా కూడా వెండి బింబానంతా కూడా దానం చేసుకోవడం, తెల్లటి వస్త్రానంతా కూడా మంచి పంచనంతా కూడా బ్రాహ్మణోత్తమంతా కూడా వస్త్ర సహితంగా దక్షిణ సహితంగా అంతా కూడా దానం చేసుకోవడం, పరమేశ్వరుడు ప్రీతికరంగా మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జై జయ రామ రామ అనే నామాన్ని కానీ, శ్రీరామ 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 రామ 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 అనే నామాన్ని కానీ, ఓం నమ శివాయ శివాయ గురువే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవచ్చు. స్మరణ మాత్రే సంతుష్టాయ దత్తాత్రేయాయ నమో నమః నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః, శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః, శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః బీజాక్షర రూపంలో ప్రధానంగా శ్రీం అనేది శక్తివంతమైన అక్షరంగా చెప్పడం జరుగుతుంది. శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః, ఓం శ్రీం మహాలక్ష్మీ దేవ్యై నమః నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల మహాలక్ష్మి కరుణా కటాక్ష వీక్షణలంతా కూడా వహించి అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ కాలంలో ఈ జపాన్ని ఆచరించుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, మోక్ష జ్ఞాన సిద్ధి లభించడానికి, భగవంతుడి యొక్క దయా కృపా కటాక్షాలంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది.
ఓం నమ శివాయ, శివాయ గురవే నమః నామాన్ని కూడా చేసుకోవడం వల్ల పరమేశ్వరుడి కృపా కటాక్షాలు మన మీద ఉంటాయి. తద్వారా మీకు అంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి, అష్టైశ్వర్యయోగము, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక మంత్రోపదేశం ఉన్న మంత్రాలంతా కూడా బీజాక్ష సంపూజితంగా గురోపదేశం తీసుకున్న వాళ్ళు, ప్రతినిత్యం కూడా వైదిక కర్మలు ఆచరించే వాళ్ళు, మీరంతా కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. జపానుష్ఠానం అయిన తర్వాత దశాంశం అంతా కూడా హోమాన్ని చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు రావడం, క్షీర తర్పణము, జల తర్పణం, తిల తర్పణం అంతా కూడా చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. జప అనుష్ఠానాలంతా కూడా చేసుకున్న తర్వాత ఈ యొక్క బ్రాహ్మణోత్తమకంతా కూడా అన్నదానం చేయడం వల్ల ఆ జప ఫలితం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా అమ్మవారి కృపాకటాక్షాలంతా కూడా లభిస్తుంది. ఎవరైతే కనుక పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా గ్రహణం అయిపోయిన తర్వాత చేస్తుంటారు, భారతదేశంలో అంతా కూడా దేవాలయాలన్నీ కూడా ఈ గ్రహణ సమయంలో అంతా కూడా మూసివేయడం జరుగుతుంది. గ్రహణం అంతా కూడా అయిపోయిన తర్వాత దేవాలయం పుణ్యవాచన పూర్వకంగా శుద్ధి చేసుకొని మీకంతా కూడా మరుసటి రోజునంతా కూడా దర్శన భాగ్యం ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా అందరు కూడా ఈ యొక్క విశేషంగా ఈ యొక్క గ్రహణ నియమాలు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. వివిధ దేశాల్లో విదేశాల్లో కూడా గ్రహణ ప్రభావం ఉన్నది. కొన్ని దేశాలు మాత్రమే వర్తిస్తుంది. ప్రధానంగా పెసిఫిక్ ఓషన్ ప్రవేశంలో అంటే పెసిఫిక్ మహాసముద్ర సమయంలో కానీ ఆస్ట్రియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేది కనబడుతుంది. కొన్ని విదేశాల్లో కొన్ని ప్రాంతాల్లో వరకు మాత్రమే. ఈ యొక్క మిగతా దేశాల్లో అంతా కూడా గ్రహణ ప్రభావం ఉండదు. భారతదేశం అంతటా గ్రహణ ప్రభావం ఉంటుంది. అందరు కూడా గ్రహణ నియమాలు పాటించాలి. తద్వారా మీకు శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. వృషభ రాశి జాతకులకి సెప్టెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా సెప్టెంబర్ ఏడో తారీఖు రోజున ఆదివారం రోజున భాద్రపద మాసం పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకంతా కూడా రాహు గ్రహస్థ చంద్రగ్రహణం అంతా కూడా శతభిష పూర్వభద్ర నక్షత్రయుక్తంగా సంభవిస్తుంది. భారతదేశం అంతటా కనిపిస్తుంది. మీరంతా కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క భగవంతుడి నామస్మరణ చేసుకోవడం, గ్రహణ కాలంలో అంతా కూడా మీ ఇష్టదైవాన్ని నామస్మరణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ ప్రభావం అంతా కూడా ప్రధానంగా వృషభ రాశి జాతకులకంతా చూసుకుంటే ఈ యొక్క వృషభ రాశి జాతకులకి మధ్యమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా మధ్యమైన ఫలితాలుగా చెప్పడం వల్ల ప్రధానంగా మీకంతా కూడా మంచి ఫలితాలంతా కూడా పొందడానికి మీరు దానాది కార్యక్రమాలు చేసుకోవడం, రాహుగ్రహానికి చంద్రగ్రహానికి అంతా కూడా ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు, శనీశ్వరుడు ప్రీతికరంగా మరియు అంగారకుడు ప్రీతికరంగా, శుక్రుడు ప్రీతికరంగా జప దానాలు చేసుకోవడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, చండీ హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమం చేసుకోవడం వల్ల మంచి సుఖమైన జీవితం జీవించడానికి, వ్యాపారంలో లాభాలు గణించడానికి, అదృష్టవంతమైన జీవితం జీవించడానికి, ఆకస్మిక ధన లాభం ధనయోగం సిద్ధించడానికి, గ్రహణం ప్రభావం అంతా కూడా అయిపోయిన తర్వాత ప్రధానంగా గ్రహణ ప్రభావం వల్ల మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ దోష నివారణార్థం జన్మజాతకంలో ఈ గ్రహాలు బలహీనంగా ఉంటే కనుక చెప్పిన గ్రహాలన్నీ కూడా వాటికి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి. తద్వారా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలు పరిహారం ఆచరిస్తే నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం, ప్రధానంగా అమ్మవారి దేవాలయంలో ఫలోదక అభిషేకము, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అమ్మవారికి ప్రీతికరంగా నూతన వస్త్రాన్ని ప్రధానంగా ఎవరైతే కనుక అమ్మవారికి ప్రీతికరంగా మంచి చీరనంతా కూడా గాజులు, అమ్మవారికి మంచి మల్లెపూల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధిస్తుంది. అమ్మవారి దయా కృపాకటాక్షల మేరకంతా కూడా అఖండమైన దీర్ఘ సుమంగళి యోగము సౌభాగ్యం సిద్ధించడానికి, మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభించడానికి, మహాలక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా వ్యాపారస్తులు కూడా అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది. ఈ మాసంలో ప్రధానంగా ఎవరైతే కనుక నూతన ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో వృషభ రాశి జాతకులు కనుక కూడా ప్రధానంగా వాయిదా వేసుకుని మంచి సమయాన్ని చూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి మీకంతా కూడా. ప్రధానంగా మీరంతా కూడా చూసుకుంటే శ్రీరామ జయ రామ జై జయ రామ నామ నామాన్ని జపం చేసుకోండి. ప్రధానంగా హనుమతి శ్రీరామ దూతాయ నమః నామాన్ని చేసుకోవడం వల్ల హనుమంతుడి అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఆంజనేయ స్వామి వారికి సింధూరాభిషేకం ఆచరించుకోవడం, మంగళవారం, శనివారం, ఆదివారం, గురువారం వేళల్లో అంతా కూడా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ప్రతిరోజు కూడా నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. గ్రహణ సమయం అయిపోయిన తర్వాత మీరంతా కూడా దేవాలయ ప్రాంగణం దర్శనం చేసుకోండి. ప్రధానంగా బీదవాళ్ళకు అన్నదానం చేయడం, గోమాత సేవ చేసుకోవడం, గోమాతకంతా కూడా పసుపు కుంకుమ గంధంతో అలంకరణ ఆచరించుకోవడం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం, వ్యాపారస్తులు కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సమయానికి డబ్బు అందుతుంది. ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ప్రధానంగా ఆక్వా రంగాల వాళ్ళకు కూడా ఖర్చులు కూడా ప్రధానంగా ఎవరైతే ఆక్వా బిజినెస్ చేస్తున్నారో మీకు అంతా కూడా ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంది. వ్యాపారంలో ప్రధానంగా చూసుకుంటే మీకు మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా సమయం సమయానికి డబ్బు అందుతుంది, ధనాదాయం పెరుగుతుంది, శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మంచి ఫలితాలు పొందుతారు. శ్రీమాత్రే నమః.